హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ పోలీసులు గడ్డం గ్యాంగ్ అరెస్టులకి రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. గడ్డం గ్యాంగ్ అనగానే మీకు ఐడియా వచ్చి ఉంటుంది, కొడాలి నాని గురించి వార్త అనేటువంటిది. కొడాలి నానికి రైట్ హ్యాండు, లెఫ్ట్ హ్యాండు అనుకున్నటువంటి శశిభూషణ్, రామ్ ప్రసాద్, తర్వాత గొలసీనులకి ఇప్పటికే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చినట్టు, రేపు పోలీస్ స్టేషన్కి వచ్చి విచారణ హాజరు కమ్మని చెప్పినట్టు తెలుస్తూ ఉంది. ఒక్కసారి వాళ్ళంటూ స్టేషన్కి వెళ్ళి విచారణకు హాజరైన తర్వాత తర్వాత వచ్చే నోటీసు కొడాలి నానిదే. వాళ్ళు ఇప్పటికే కోర్టును అప్రోచ్ అయ్యి మమ్మల్ని ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చే విచారణకు పిలవాలి, అంటే బొట్టు పెట్టే పేరెంటానికి పిలవాలి అని అడిగారు. సరే, బొట్టు పెట్టే పిలవండి పేరెంటానికి అని చెప్పేసి కోర్టు కూడా చెప్పింది. ఇప్పుడు బొట్టు పెట్టారు, రేపు పేరెంటానికి రావాలి, పోలీసు విచారణకు రావాలి. పోలీసు విచారణకు వచ్చి వీళ్ళ మీద పెట్టిన కేసులు ఏంటి అంటే వాలంటీర్తో బలవంతంగా రాజీనామా చేయించటం ఒకటి, రెండు మద్యం గోడని అక్రమంగా ఆక్రమించటం, బెదిరించటం, కబ్జాలకు పాల్పడటం. ఇది ఈ రెండు కేసులు kodali nani మీద, kodali nani అనుచరుల మీద నమోదైనవి. ఇప్పుడు kodali nani ప్రధాన అనుచరులైనటువంటి ముగ్గురికి నోటీసులు వచ్చినాయి. రేపు పేరంటానికి వచ్చినట్టు పోలీసు విచారణకి రమ్మని పోలీసులు బొట్టు పెట్టి నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారు. రేపు విచారణకి kodali nani అనుచరులు వెళ్ళబోతా ఉన్నారు. తర్వాత రేపు ఎల్లుండో ఒకరోజు అటో ఇటో kodali nani కూడా ఫార్టీ వన్ ఏ నోటీసు రాబోతా ఉన్నట్టు సమాచారం. kodali nani కూడా విచారణకి హాజరు కావాలి. ఈ మధ్య కాలంలో మీరు చూశారు, వల్లభనేని వంశీ సెల్లో ఒక్కనే ఉన్నాను, నాకు తోడు కావాలి, ఒక్కనే ఉండాలంటే నాకు భయం వేస్తుంది అని చెప్పేసి మాట్లాడిన విషయం మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు వల్లభనేని వంశీకి తోడు పంపించే పనిలో పోలీసులు ఉన్నట్టు తెలుస్తుంది. వల్లభనేని వంశీకి ప్రాణ స్నేహితుడైనటువంటి కొడాలి నానిని వల్లభనేని వంశీ సెల్లుకి పంపిస్తారు. విజయవాడ సబ్ జైల్లో గడుపుతున్నాడు వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీ ఒక్కడే గడుపుతున్నాడు, భయపడుతున్నాడు, నాకు ఎవరు నన్ను తోడుగా పెట్టమని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. కాబట్టి kodali nani తోడుగా వల్లభనేని వంశీకి పంపిస్తే ఇద్దరు కలిసి అక్కడే పత్తి వ్యాపారం చేసుకుంటారని చెప్పేసి పోలీసులు భావిస్తున్నారో ఏమో. మొత్తానికి kodali nani అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నాడు తెలుస్తా ఉంది. ఒక విషయం, గతంలో ఎలాంటి అరాచకాలు చేశారండి, ఎంత అక్రమాలకు పాల్పడ్డాడండి, మాట్లాడిన మాటలు మంత్రి స్థాయిలో kodali nani ఒక మంత్రి, మంత్రి అయ్యుండి కూడా ఏ రకంగా మాట్లాడాడు? చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఏ రకంగా దుర్భాషలాడాడు? ప్రెస్ మీట్ పెడితే బూతుల కోసమే ప్రెస్ మీట్. అతను ఒక మంత్రి, తనకు శాఖ ఉంది, ఆ శాఖకు సంబంధించిన సమాచారాన్ని ప్రజలకు అందించాలి అని దానికోసం ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? ఏ రోజన్నా సబ్జెక్ట్తో ప్రెస్ మీట్ పెట్టాడా? సబ్జెక్ట్ కోసం ప్రెస్ మీట్ పెట్టాడా? ఒకసారి చూడండి. ఎందుకు నేను ఇంత వెటకారంగా మాట్లాడాల్సి వచ్చిందంటే, ఇంతకంటే లంబూతులతోటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు మంత్రి స్థాయిలో ఉండి ప్రభుత్వ జీతాలు తీసుకుంటారు కాబట్టి ఇలాంటి వాళ్ళ విషయంలో ఇలాగే మాట్లాడాలి అని చెప్పేసి మాట్లాడిన పద్ధతిలో మాట్లాడుతున్నాను. అప్పటికి నేను బూతులతో మాట్లాడట్లే.
నాకు బూతులు రాక కాదు, కానీ నాకు జర్నలిస్ట్ వాల్యూస్ అనేది ఒకటి ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని గీతలు ఉంటాయి, అవి దాటిపోకూడదని. మనకే అన్ని గీతలు పెట్టుకుని మనం బతుకుతున్నప్పుడు ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, ప్రజలకి ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఎంత హుందాగా మాట్లాడే, ఎంత హుందాగా ఉండాలి. కానీ ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిని ఉద్దేశించి, చంద్రబాబును కావచ్చు, పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఏ రకంగా మాట్లాడే ప్రయత్నం చేశాడు కొడాలి నాని. ఒకసారి యూట్యూబ్లో పాత వీడియోలు చూడండి, మీ పక్కన పిల్లలు ఉంటే మాత్రం చూడకండి. ఆ రకంగా మాట్లాడినటువంటి పద్ధతులు ఇవాళ అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో ఆకాశం నుంచి ముఖ్యమంత్రిగా ఉండటం కోసం ఊడిపడ్డట్టు, ఆయనే జీవితకాలం ముఖ్యమంత్రి అయినట్టు, ఆయన ఏదో దైవదూత ముఖ్యమంత్రిగా ఉండి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని పరిపాలించడానికే పుట్టాడు, వైసీపీ పార్టీ అనేది శాశ్వతంగా అధికారంలో ఉండే పార్టీ అనుకొని జగన్మోహన్ రెడ్డి చూసుకుని ఎంత రెచ్చిపోయారు. మళ్ళీ ఎవరికి కొడాలి నాని మీకు గుడివాడ ఎమ్మెల్యేగా తెలుసు, ఒక మంత్రిగా, మాజీ మంత్రిగా మీకు తెలిసేమో. అతను టీడీపీ నుంచి ఎదిగినటువంటి వ్యక్తే. ఒకప్పుడు హరికృష్ణకి కారు డ్రైవరు, నందమూరి హరికృష్ణకి పార్టీ పెట్టినటువంటి నందమూరి తారక రామారావు గారి అబ్బాయి హరికృష్ణకి కారు డ్రైవరు. ఆ స్థాయి నుంచి జూనియర్ ఎన్టీఆర్ రికమెండేషన్ వరకు అంచెలంచెలుగా పార్టీలో ఎదిగి చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సాహం ఇస్తే, ఆ పార్టీలో పదవులు ఇస్తే, ఆ పార్టీని వదిలి, సరే రాజకీయాల్లో పార్టీని మారే అవకాశం ఎవరికైనా ఉంటుంది, ఆ స్వేచ్ఛ ఉంటుంది. కానీ ఇలా మాట్లాడటం, వదిలేసిన పార్టీని, అవకాశాలు ఇచ్చిన పార్టీని, అవకాశాలు ఇచ్చిన నాయకుడిని, నాయకుడు కుటుంబాన్ని ఇష్టారీతిని తిట్టాడు కొడాలి నాని. ఇవాళ ఊచలు లెక్క పెట్టే పరిస్థితిలో పడ్డారు. కానీ ఆ బూతులు తిట్టినందుకు కాదండి, మళ్ళీ చెప్తున్నాను, బూతులు తిట్టినందుకు వీళ్ళని అరెస్ట్ చేయట్లేదు. వీళ్ళు పాల్పడిన అక్రమాలకు సంబంధించి అరెస్టులు చేస్తూ ఉన్నారు. రేషన్ బియ్యం అక్రమంగా తరలింపు జరిగింది సివిల్ సప్లైస్ మంత్రిగా కొడాలి నాని ఉన్నప్పుడే అనేది కొడాలి నాని మీద నమోదైన ఒక కేసు. ఆ కేసు విచారణ కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ఈ కేసు సపరేటు, వాలంటీర్తో బలవంతపు రాజీనామా, మద్యం గూడానికి సంబంధించినటువంటి బెదిరింపు కేసు. ఇది ఈ కేసు సపరేట్, ఆ కేసు సపరేట్. ఒక్కసారి కనుక అరెస్ట్ అయ్యాడంటే అనేక కేసులు కొడాలి నాని మీద పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వల్లభనేని వంశీ మీద పడ్డాయి కదా. వల్లభనేని వంశీ ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఏ కేసులో బెయిల్ తెచ్చుకోవాలని ముందు ముందు ఏ కేసు తర్వాత ఏ కేసు అని ఆలోచిస్తున్నాడు. పోసాని కృష్ణమురళి మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏదో బెయిల్ వచ్చిందని వార్త కూడా వింటా ఉన్నాను. వాస్తవానికి ఒక బూతులు తిట్టిన కేసులో అన్నమయ్య జిల్లా పోలీసులు పో పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. ఆ కేసులో కోర్టు సబ్మిట్ చేసి రిమాండ్కి పంపించి రాజంపేట సబ్ జైల్లో ఉండగానే ఏ మీరెట్ట అరెస్ట్ చేస్తారు, మా దగ్గర కూడా ఇంకో కేసు ఉందని నరసరావుపేట పోలీసులు వచ్చి ఆయన పట్టుకొని వచ్చారు. నరసరావుపేట పోలీస్ స్టేషన్లో విచారించి కోర్టులో సబ్మిట్ చేశారు. తర్వాత ఏ మీరేంటి మా కాడ కూడా కేసు ఉందో అదోని పోలీసులు మళ్ళీ పట్టుకొని పోయారు. ఫ్రీగా పోలీస్ వ్యాన్లో రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాడు పోసాని కృష్ణమురళి. ఇప్పుడు ఒక కేసులో బెయిల్ వచ్చిందట, ఇంకా చాలా కేసుల్లో బెయిల్ రావాలి. ఇప్పుడు ఆ అన్ని కేసుల్లో బెయిల్ రావాలంటే కొంతకాలం పట్టింది, అంటే అంతకాలం జైల్లో బతకాల్సిందే. ఇంకా పోసాని కృష్ణమురళి మీద సోషల్ మీడియా బూతుల కేసులు, కానీ వీళ్ళ మీద అక్రమాల కేసులు, క్రిమినల్ కేసులు, బెదిరింపులు, దాడులు, కబ్జాలు, చాలా వ్యవహారాలు.
ఇప్పుడేంది, వల్లభనేని వంశీ మీద ఏకంగా ఎస్సీ ఎస్టీ కేసు ఉంది. ఒక ఎస్సీ యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించేసి భయపెట్టేసి తన మీద ఉన్నటువంటి పాత కేసులన్నీ వాపసు తీపించుకునే పని చేయటం ఎంత తప్పండి అది. ఆల్రెడీ చేసిందే తప్పు, ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి చేసిన మరో తప్పు. ఎదురొచ్చి అరెస్ట్ అయ్యాడు. ఎదురెళ్ళి నన్ను ఇంకా అరెస్ట్ చేయలేదండి, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిందా రాలేదా, నేను తిట్టాను నన్ను ఎందుకు అరెస్ట్ చేయరు అని చెప్పేసి ఎదురెళ్ళి అరెస్ట్ అయ్యాడు. నిజంగా ఎదురెళ్ళి అరెస్ట్ అయ్యాడు. లేకపోతే కూటమి కార్యకర్తలు బలంగా ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అడుగుతున్నారు కదా. కానీ అరెస్టులు మాత్రం ఇప్పుడు లేటుగానైనా కొనసాగుతున్నాయి. అరెస్ట్ కావటం లేట్ అవుతుందేమో కానీ అరెస్ట్ చేయటం పక్కా. అరెస్ట్ చేసిన తర్వాత బయటికి రానిచ్చే ప్రసక్తే లేదని చెప్పేసి కూటమి నాయకత్వం చెప్తున్నట్టండి. పడుతున్న కేసులు అలా కనపడుతున్నాయి. అంటే పడుతున్న కేసులు కూడా కారణాలు ఉన్నాయి. ఏంటి, వీళ్ళు బయట ఉన్నప్పుడు ఎందుకు కేసులు నమోదు కావట్లేదు, జైలుకి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా ఎందుకు కేసులు నమోదు అవుతున్నాయి అనుమానం మీకు రావచ్చు. ఎందుకంటే బయట ఉన్నప్పుడు అంటే ఇప్పుడు మీరు ఇందాక వల్లభనేని వంశీ విషయంలో విన్నారు కదా, కిడ్నాప్ బెదిరింపు అని. అలా చేస్తారు, అలా భయపెడతారు, అలా బెదిరిస్తారు, అలా చంపేస్తారు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎంతమంది చచ్చిపోయారు? వాచ్మెన్ రంగయ్య చచ్చిపోయాడు. తర్వాత అంతకుముందు అభిషేక్ రెడ్డి సొంత జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు చచ్చిపోయాడు. సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చచ్చిపోతా ఉన్నారు, మీరు అందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ పరిస్థితి మాకెక్కడ పడుతుందని చెప్పేసి వీళ్ళని చూసి భయపడి ఎవరు కేసు పెట్టడానికి ముందుకు రారు. కానీ వీళ్ళు జైలుకు పోయిన తర్వాత కొంత ధైర్యం వస్తుంది. వల్లభనేని వంశీ మీద కూడా ఒక లాయర్ భార్య మోసం చేశాడని కేసు పెట్టింది, పెద్ద ఎత్తున డబ్బులు తీసుకుని. ఎందుకు ఆమెకు ధైర్యం వచ్చింది? వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తారు, ధైర్యం వచ్చింది. అదే బయట ఉండుంటే ధైర్యం రాకపోదు. ఇప్పుడు కొడాలి నాని అరెస్ట్ అయిన తర్వాత కూడా ఆ రకమైన కేసులు పడే అవకాశం కనపడుతుంది. ఏకంగా వల్లభనేని వంశీ మీద సిట్టు పనిచేస్తూ ఉంది. ఒక ప్రత్యేకమైన దర్యాప్తు బృందం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ పనిచేస్తూ ఉంది. వాళ్ళు రండి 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 రండి, మిమ్మల్ని బెదిరించాడా, మీ భూములు కబ్జా పెట్టాడా, మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడా, అవన్నీ తీసుకొని రండి, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ పోలీసులు పిలుస్తూ ఉన్నారు. పోలీసులు పిలుస్తూ ఉండేసరికి ధైర్యం వచ్చి చాలామంది కేసులు పెడుతూ ఉన్నారు. ఇప్పటికీ పదహారు క్రిమినల్ కేసులు నమోదైనాయి వల్లభనేని వంశీ మీద. ఇప్పుడు కొడాలి నాని మీద ఎప్పుడు నమోదైతే? కొడాలి నాని అరెస్ట్ అయిన తర్వాత నమోదైతే. ఇప్పటికే మూడు నాలుగు కేసులు ఉన్నాయి. నాకు వైజాగ్లో అమ్మాయి పెట్టినట్టు కూడా గుర్తు. నేను అభిమానిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని బండబూలు తిట్టాడు, వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టాడని చెప్పేసి వైజాగ్లో ఒక లా స్టూడెంట్ కేసు పెట్టింది. ఒక లా స్టూడెంట్, నేను న్యాయవాద వృత్తిలో ప్రావీణ్యం పొందుతా ఉన్నాను, నేర్చుకుంటా ఉన్నాను, కానీ ఇతని మాట నన్ను చాలా ఇబ్బంది పెట్టాయి. ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఆరో చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా మాట్లాడేటువంటిది నాకు బాధ అనిపించింది. కాబట్టి ఇలాంటి వ్యక్తి ప్రజాప్రతినిధిగా పనికిరాడు, ఇలాంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలి, ఇలాంటి వ్యక్తిని చూసి సమాజం పాడైపోయే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఆ అమ్మాయి కేసు పెట్టింది. ఆ కేసు కూడా వైజాగ్లో నమోదయ్యింది. ఇప్పుడు కొడాలి నాని గారిని కనుక ఈ గుడివాడ పోలీసులు ఈ కేసులో అరెస్ట్ చేస్తే వైజాగ్ పోలీసులు కూడా వచ్చి ఏ మా దగ్గర కూడా కేసు ఉంది, మేము కూడా పట్టకపోతాం అంటారు. ఇతను కూడా ఫ్రీగా పోలీస్ వ్యాన్లో రాష్ట్రం మొత్తం తిరగవచ్చు. ఇతని మీద ఏమేం కేసులు నమోదవుతాయి అన్న దాన్ని బట్టి ఉంటుంది.
కానీ ఏది ఏమైనా సరే కొడాలి నాని అరెస్టుకు ఆంధ్రప్రదేశ్లో రంగం సిద్ధమవుతుంది అనేటువంటి వార్తలు మాత్రం మనం వింటా ఉన్నాం. ఇప్పటికే ముగ్గురు కొడాలి నాని అనుచరులకు సంబంధించినటువంటి నోటీసులని మన వార్తలుగా వింటా ఉన్నాం. పార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి, ఇంకా పార్టీ వన్ నోటీసులు ఇచ్చి కూడా విచారణ పిలవడానికి కారణం ఏంటంటే వాళ్ళు కోర్టును అప్రోచ్ అయ్యారు. మమ్మల్ని పార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారించండి అని చెప్పేసి కోర్టును అప్రోచ్ అయ్యాడు. వాళ్ళు విచారణ ఆ రకంగా అడిగారు కాబట్టి కోర్టు కూడా ఆ రకంగానే వాళ్ళకి ఆదే పోలీసులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా కోర్టు ఆదేశాల మేరకు ఆ రకంగానే ఫాలో అవుతున్నారు. మరి చూడాలి, రేపు ఆ ముగ్గురు అరెస్ట్ అవుతారా, ముగ్గురు తర్వాత కొడాలి నానికి ఎప్పుడు నోటీసులు రాబోతున్నాయి, అంటే కొడాలి నానికి ముహూర్తం ఎప్పుడు పెట్టారు, దాని తర్వాత కొడాలి నాని అరెస్ట్ అయిన తర్వాత వల్లభనేని వంశీ కోరుకున్నట్టు తోడుగా వల్లభనేని వంశీ ఉన్నటువంటి జైలుకే పంపిస్తారా, ఆ సెల్కే పంపిస్తారా, ఇవన్నీ రాబోయే కాలం మనం చూడబోతున్నాం. ఇంకెన్ని కేసులు కొడాలి నాని మీద నమోదయ్యే అవకాశం ఉంది అనేటువంటి వార్తలు కూడా మనం చూడబోతున్నాం. ఇప్పటికే వైసీపీ నాయకులు ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్నారు. అరెస్టు భయంతో కొంతమంది పార్టీలే మారుతూ ఉన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీలోకి గోడ దూకేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. కానీ మా దగ్గర అవకాశం లేదు అని చెప్పేసి మేము గేటు తెరిచేది లేదని చెప్పేసి కూటమి పార్టీలు కూడా ఒకవైపు చెప్తా ఉన్నాయి. కానీ కొడాలి నానికైతే ఏ పార్టీలో అయితే అవకాశం లేదు, పక్కా అది అది మాత్రం పక్కా. మిగతా వాళ్ళకు ఉన్నాయో లేవో నాకు తెలియదు. కానీ అంటే ఈ మధ్య విడతల రజని జనసేనలో జాయిన్ కావటానికి జనసేన నాయకుడు అంటే వైసీపీ నుంచి జనసేనలోకి వెళ్ళిన బాలినేని శ్రీనివాసరెడ్డిని కలిసిందనే వార్త మనం వింటాం కదా. ఆమెని చేర్చుకుంటారేమో కానీ ఇతను మాత్రం చేర్చుకునే ప్రసక్తి లేదు. ఆమెను కూడా చేర్చుకునే అవకాశం లేదని చెప్పినట్టు తెలుస్తుంది. ఆమె కూడా ఆమె మీద కూడా ఏసీబీ కేసు నమోదు చేసింది. గవర్నర్ పర్మిషన్ అడిగింది. ఒక మాజీ మంత్రి ఉన్నాడు కాబట్టి అరెస్ట్ చేసే ముందు ఏసీబీ పర్మిషన్ అడిగింది. గవర్నర్ గారికి పర్మిషన్ ఇస్తే ఆమె కూడా జైలుకి వెళ్ళే అవకాశం కనపడతా ఉంది. చూడాలి, ఒక్కొక్కరిగా అరెస్ట్ అవుతున్నారు, ఎంతమంది అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అరెస్టులు అనేటువంటిది సోషల్ మీడియా కార్యకర్తల స్థాయి నుంచి ఎమ్మెల్యేలు మంత్రుల స్థాయి వరకు వెళ్ళింది. తర్వాత మంత్రుల స్థాయి తర్వాత ఎవరు అరెస్టులు ఉండే అవకాశం ఉంది అనేటువంటిది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఆసక్తిగా మారిన విషయం.